Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బీసీలపై దాడులకు పాల్పడితే జైలు శిక్ష 6 నెలల నుంచి 5 ఏళ్ల వరకు, ముందస్తు బెయిల్ రాదు, 2 నెలల్లోనే కేసుల పరిష్కారం, విచారణకు ప్రత్యేక న్యాయస్థానాలు, బీసీ రక్షణ చట్టం ముసాయిదా రూపకల్పన. బీసీలపై సామాజిక బహిష్కరణ, దూషణలు, దాడులు, వేధింపులు, ఇతర అఘాయిత్యాలకు పాల్పడితే పైన చెప్పినటువంటి శిక్షలు, జరిమానా అన్నీ వస్తాయి. అదే నేరానికి మళ్ళీ దోషిగా తేలితే పాల్పడి కనీసం ఏడాది నుంచి 2 ఏళ్ల పాటు జైలు శిక్ష, న్యాయస్థానం మరింత పెంచే అవకాశం ఉంది. బీసీలపై వేధింపులకు అట్రాసిటీకి సంబంధించినటువంటి కేసుల్లో ముందస్తు బెయిల్ పొందేందుకు అవకాశం ఉండదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం అమలు దిశగా ముసాయిదా చట్టాన్ని రూపొందించింది. ప్రస్తుతం ఇది న్యాయశాఖ సమీక్షలో ఉంది. తదనంతర మంత్రివర్గ ఆమోదం తర్వాత శాసనసభలో ప్రవేశపెట్టి చట్టంగా మార్చబోతున్నారు. అలాగే జిల్లాలకు న్యాయస్థానం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబోతున్నారు. 90 రోజుల్లో హైకోర్టుని ఆశ్రయించవచ్చు తీర్పు తొందరగా వెలువడిన తర్వాత. అట్రాసిటీ చట్టం కిందకు వచ్చేటువంటివి ఏవి? పౌర హక్కుల చట్టం 1955లోని సెక్షన్ 10A ప్రకారం సమూహ జరిమానా విధించే హక్కు కూడా ఉంటుంది. అఘాయిత్యాలకు అవకాశం ఉండే ప్రాంతాలను గుర్తించి ముందస్తు చర్యలు తీసుకోవచ్చు. ఈ చట్టానికి విరుద్ధమైన ఇతర చట్టాలపై ఇది పైచేయి సాధిస్తుంది. సదుద్దేశంతో చేసే చర్యలకు రక్షణ ఉంటుంది. ఫిర్యాదులు స్వీకరించకపోతే జైలుకే, సాక్షులకు సర్కారీ రక్షణ. భయపెట్టడం, అవమానించడం, బహిరంగంగా లేదా ఇతరుల సమక్షంలో బీసీలను కులం పేరుతో అవమానకర పదాలు, సంకేతాలతో ఉద్దేశపూర్వకంగా అవమానించడం, భయపెట్టడం, తక్కువ చేయడం. బహిష్కరణ, సామాజిక బహిష్కరణ గురి చేయడం, ఆర్థిక వ్యవహారాలు, వ్యాపారాలు నిరాకరించడం, ఉపాధి లేదా సేవలకు నిరాకరించడం, ప్రజాసేవల్లో వివక్ష, ప్రజావనరులు, విద్య, ఆరోగ్యం, గృహవసతి కల్పనకు ప్రభుత్వ ఉద్యోగాలకు కులం ఆధారంగా నిరాకరించడం, అక్రమ గెంటివేత, చట్టబద్ధ అధికారం లేదా పరిహారం లేకుండా నివాసము లేదా భూమి నుంచి బలవంతంగా తొలగించడం, బహిరంగ ప్రదేశాల్లో అడ్డంకులు, బావులు, రహదారులు, ఘాట్లు, శ్మశానాలు, ఆలయాల వంటి ప్రదేశాల వినియోగాన్ని నిరోధించడం, అక్కడికి ప్రవేశాన్ని అడ్డుకోవడం, లైంగిక వేధింపులు, దాడులు, ప్రభుత్వ పథకాలు లేదా సేవలు అందకుండా అడ్డుకోవడం, దాడి చేయడం లేదా శారీరక గాయం కలిగించడం, మహిళలపై లైంగిక వేధింపులు లేదా దాడులకు పాల్పడడం, హాని చేయాలనే ఉద్దేశంతో తప్పుడు కేసులు పెట్టడం, కులం ఆధారంగా నివాస విభజనను అమలు చేయడం, భూమి, పంటలు, పశువులు తదితరాలను ఆక్రమించడం, పంటలు, నివాసం, జీవనోపాధిని దెబ్బతీయడం, మత సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనివ్వకపోవడం. బీసీలపై దాడులకు సంబంధించి ఇది కొత్త చట్టం తీసుకొస్తున్నారండి. మనకు ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది ఉంది. షెడ్యూల్ కాస్ట్లకి, షెడ్యూల్ ట్రైబ్స్కి కూడా కులం పేరుతోటి దూషించడం నేరం అనేది మనకు ఉంది. ఇప్పుడు బీసీలకు సంబంధించి ఇందులో బీసీలకు ఎలాగా అంటే దాదాపు ఇందులో 100 ఉపకులాలు ఉన్నాయి, 100 108 వరకు కూడా ఇది అందరికీ వర్తిస్తుందని అంటున్నారు. మన న్యాయశాఖ సమీక్షలో అయితే ఉంది. జనరల్ పాయింట్ ఏంటంటే అసలు కులం పేరుతో ఎందుకు విమర్శించాలి, ఎందుకు దూషించాలి? ఎవరైనా కావచ్చు. అలా అనుకుంటే atrocity act, caste based atrocity, అది ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, ఓసీల్లో అందరికీ కూడా అన్ని కులాల వారికి కూడా అట్రాసిటీ అనేది వర్తింపజేయాలి.
ప్రతి ఒక్కళ్ళ మీద ఈ రకమైనటువంటి ఒక చులకన భావం అనేది ఉంటుందిగా. మరి విమర్శిస్తున్నారుగా మాట్లాడితే, మరి వాళ్ళ కులం పేరుతో వాళ్ళని విమర్శిస్తున్నప్పుడు ఎందుకని ఉపేక్షించాలి? ఎందుకంటే కులం అనేది అందరికీ గౌరవమే. ఏ ఎస్సీ ఎస్టీలకి గౌరవం లేదా? వాళ్ళకి మాత్రం ఆత్మాభిమానం, ఆత్మగౌరవం లేవా? బ్రాహ్మణులకు లేవా? రాజులకు లేవా? వైశ్యులకు లేవా? ఎంతమందికి లేవా? అందరికీ ఉన్నాయి కదా ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అనేది, కుటుంబ గౌరవం అనేది, కుల గౌరవం అనేది. కుల దురహంకారం ఉండకూడదని చెప్తాం. కుల గౌరవం ఉండడం తప్పేమీ కాదు. మరి అలాంటప్పుడు ఎరా కాంటోడా అని ఎవరినన్నా ఆర్యవైశ్యుల్ని దూషిస్తే అది దూషించడం కాదా? మరి దాన్ని కూడా అట్రాసిటీ పరిధిలోకి తేవాలిగా. బ్రాహ్మణుల్ని ఇష్టం వచ్చినట్టు ఒరే పిలక పంతులు, ఒరే పిలకోడా, ఒరే బొట్టోడా, అడ్డోడా, ఒరే గుండోడా, అరే బాపనోడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మరి దాన్ని కూడా అట్రాసిటీ కింద తీసుకోవాలి కదా. వేషధారణని కూడా అవమానిస్తారు. ఆ గోచోటు కట్టుకొచ్చాడరా ఇష్టం వచ్చినట్టు అంటారు. మరి అలాంటి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా. సో ఇక్కడ బీసీల మీద జరుగుతున్నటువంటి ఈ దాడి కావచ్చు, లేదు అంటే ఈ అట్రాసిటీ యాక్ట్ తీసుకొస్తున్నటువంటి దానికి నిజంగా ఆమోదయోగ్యమే. బట్ ఇది ఎలా ఉండాలి అంటే అందరికీ వర్తింపజేయాలి, అందరికీ వర్తింపజేయాలి. ఇది ఎవరు ఎవరిని తిట్టినా సరే మాకు రక్షణ ఉంది కాబట్టి అని చెప్పి ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు లేదంటే బీసీలు అందరూ మిగతా వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టు తిడతాము అని అంటే, ఇప్పుడు ఒక ఎస్సీ వ్యక్తో లేదంటే ఒక ఎస్టీ వ్యక్తో ఒక బీసీ వ్యక్తో నన్ను తిట్టాడని అనుకుందాం, నేను ఒక అగ్రకులానికి చెందిన వాడినో లేదంటే అప్పర్ కాస్ట్ ఇంకో ఏదో ఒకటి పేరు పెడతారు, నన్ను తిట్టారు, నేను మౌనంగా ఉండాలి. అదే నా కోపం వచ్చి ఎదుటివాడిని నేను కూడా తిట్టాను అనుకోండి, అదిగో నన్ను తిట్టాడని వాళ్ళు కేసు పెడితే నాకు శిక్ష పడుతుంది, బెయిల్ రాదు, ఏమి ఉండదు. ఇది సమన్యాయం కింద భావించాలా? Law is law, law for all అని అంటారు కదా. మరి ఇక్కడ ఎందుకు ఇలాగా ఇది వివక్ష చూపించడం కాదా ప్రభుత్వమే? అంటే మిగతా వాళ్ళందరూ బీసీలను కానీ ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ ఊరికే అవమానిస్తున్నారు, లేకపోయినప్పటికీ అవమానించకపోయినా అవమానిస్తారు అనేటువంటి దాంతో ఇప్పుడున్నటువంటి సమాజంలో చూసినప్పుడు ఎవరు నిజంగా ఎవరిని అవమానిస్తున్నారు అనేది ఒక్కసారి లెక్క చూసుకుంటే అందరికీ అవగతం అవుతుంది. సో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పు పట్టట్లేదు, కానీ పునఃసమీక్షించాలి. ప్రతి ఒక్కరికి కూడా ఆత్మగౌరవం ఉంటుంది కాబట్టి ఎవరినైనా సరే కులం పేరుతోటి దూషించడం అనేటువంటిది ఖచ్చితంగా నేరంగానే పరిగణించాలి. ఎందుకంటే ఇది గౌరవంగా జీవించేటువంటి హక్కు అనేది రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కూడా కల్పించింది కాబట్టి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.